పట్టుమని 19 ఏళ్ళు కూడా లేవు, కానీ ఐపీఎల్ ఆక్షన్లో 14 కోట్లు కొల్లగొట్టాడు. మరి ఈ 14 కోట్లు ఊరికే రాలేదు, 14 ఏళ్ళు శ్రమిస్తే వచ్చాయి. 5 ఏళ్ల వయసు నుంచే క్రికెట్ ఆడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉండటం వల్ల ఇప్పుడు ఇది దక్కింది. దీని వెనుక ఎంతో కష్టం దాగుంది. ప్రతిరోజు 500 బాల్స్ ఫేస్ చేసేవాడు. తన తండ్రి క్రికెటర్గా ఎదగాలి, క్రికెటర్ కావాలి అనుకున్న కల తన కొడుకు నెరవేర్చాడు. చాలామంది తనను చూసిన వాళ్ళు నువ్వు ఫ్యూచర్లో వీరేంద్ర సెహ్వాగ్ అవుతావు అన్నారు. తన కోచ్ కూడా అన్నాడు. కోచ్ తిట్టాడు, కొట్టాడు. హార్డ్ వర్క్ నుంచి ఎప్పుడూ దూరం అవ్వలేదు. మరి అంతేకాదు, ఐపీఎల్ ఆక్షన్కి ముందు కూడా 7 ఫ్రాంచైజీలు ట్రయల్స్కి పిలిచాయి తనని. అంటే మరి అతనిలో ఎంత టాలెంట్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ 7 ఫ్రాంచైజీలు ట్రయల్స్కి పిలిస్తే ఆ ట్రయల్స్లో అతను 18 సిక్స్లు కొట్టాడు. ఈవెన్ బెంగళూరు ఆర్సీబీకి ట్రయల్కి వెళ్ళినప్పుడు దినేష్ కార్తీక్ చూసి స్వయంగా నువ్వు భవిష్యత్తులో ఇండియాకు ఆడతావు కూడా చెప్పాడు దినేష్ కార్తీక్. మరి ఇంతకీ ఆ ప్లేయర్ ఎవరు? Welcome to cricmyshow, నేను డివిఆర్. ఐపీఎల్ మినీ ఆక్షన్లో అబుదాబిలో జరిగినటువంటి ఐపీఎల్ మినీ ఆక్షన్లో ఒక కుర్రాడు కోట్లు కొల్లగొట్టి హెడ్లైన్స్లో నిలిచాడు. అతడే Kartik Sharma. చెన్నై సూపర్ కింగ్స్ ఇతడిని దక్కించుకుంది. మరి ఇతడి కోసం ఫ్రాంచైజీలు ఎంతగా ఎదురు చూసాయంటే ఇతడిలో ఎంత టాలెంట్ ఉందనేది అర్థం చేసుకోవచ్చు. అవలీలగా సిక్సర్లు బాదగల బ్యాటర్ ఇతడు. మరి ఇతడి స్టోరీ ఏంటి అంటే, రాజస్థాన్లోని భరత్ నగర్కు చెందినటువంటి ఇతను లోకేంద్ర సింగ్ చాహర్ దగ్గర ఇతను ట్రైనింగ్ అయ్యాడు. రాహుల్ చహార్ అండ్ దీపక్ చహార్కి కోచింగ్ ఇచ్చింది కూడా అతనే. సో మరి అతని ఆధ్వర్యంలోనే శిక్షణ పొందాడు Kartik Sharma. అంతేకాదు, రాహుల్ చహార్, దీపక్ చహార్ ఈ ఇద్దరిని చూస్తూనే తను క్రికెటర్గా ఎదగాలనుకున్నాడు. సో వాళ్ళ నుంచే నేర్చుకున్నాడు. తనకు రోల్ మోడల్స్ ఎవరూ లేరు, నేను వాళ్ళిద్దరిని చూస్తూనే పెరిగాను, వాళ్ళలాగా ఇండియాకి క్రికెట్ ఆడాలి అనుకున్నానని చెప్పాడు. అన్క్యాప్డ్ ప్లేయర్గా అత్యధిక ధర పొందాడు ఈ సీజన్లో. మరి అంతేకాదు, మొదట్లో తను బ్యాటర్గా ఆడుతున్నప్పుడే, అంటే 5 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే తనకి డైలీ ఆ బాల్స్ ఆడటం ప్రాక్టీస్ చేయించాడు వాళ్ళ తండ్రి. ఇద్దరు, తండ్రి పాత్ర ఉంది, కోచ్ పాత్ర ఉంది. ఈ ఇద్దరు కలగలిపే అతన్ని తయారు చేశారు. ఈ ఇద్దరు కలిసి అతన్ని అలా తయారు చేశారు. అతనికి రెగ్యులర్గా ఒకటే చెప్పేవాడంట వాళ్ళ నాన్న, బాల్ని హిట్ చేయి, నువ్వు సిక్స్లు కొట్టు, సిక్స్లు కొట్టు, సిక్స్లు కొట్టు. అదే పట్టించుకున్నాడు అతను.
అందుకే అవలీలగా సిక్సర్లు కొడుతున్నాడు. ఇక తన గురించి కోచ్ కూడా చెప్పడం ఏంటంటే, తనను చూస్తే వీరేంద్ర సెహ్వాగ్ లాగా అనిపిస్తుంది, తను చాలా కష్టపడతాడు, నాతో తిట్లు తిన్నాడు, ఒకటి రెండు సార్లు కొట్టాను కూడా, తిట్టాను కూడా చాలా అని చెప్పాడు. అయినప్పటికీ కూడా తను ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ని వెనక్కి తీసుకోడు, ఛాలెంజెస్ని స్వీకరిస్తాడు అని చెప్పాడు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పాడు తన గురించి ఏంటంటే, ఒక green top wicket. Green top wicket అంటే మనకు తెలుసు కదా, బౌలింగ్కి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి అట్లాంటి వికెట్ మీద ఇతను ఒక లోకల్ గేమ్ ఆడుతున్నప్పుడు, లోకల్ టోర్నమెంట్ ఆడుతున్నప్పుడు కెప్టెన్గా టాస్ గెలిచాడంట. టాస్ గెలిస్తే గ్రీన్ టాప్ వికెట్ మీద ఎవరైనా బౌలింగ్ తీసుకుంటారు, కానీ ఇతడు బ్యాటింగ్ తీసుకున్నాడంట. కోచ్ అడిగాడు, ఎందుకు మరి నువ్వు బ్యాటింగ్ తీసుకున్నావంటే, లేదు నేను బౌలింగ్ తీసుకుంటే అపోజిషన్ చాలా త్వరగా అవుట్ అవుతుంది కదా తక్కువ స్కోర్కే, నేను 300 కొట్టాలనుకుంటా ప్రతి మ్యాచ్లో, మరి నాకు అది కుదరదు కదా అని. సో అంటే తన బ్యాటింగ్ మీద తనకంత నమ్మకం, తను రన్స్ చేయాలి అన్న ఆకాంక్ష, ఆ కసి పట్టుదల తనలో అంతలా ఉందన్నమాట. అంతేకాదు తను ఒక లోకల్ గేమ్లో 300 రన్స్ కూడా చేశాడంట, తన కోచ్ చెప్పాడు. ఇక మరి తను వికెట్ కీపర్ బ్యాటర్గా ఎలా అయ్యాడు? అసలు నిజానికి అతను వికెట్ కీపరే కాదు, కానీ దీపక్ చహార్ చెప్పారంట ఒకసారి, నువ్వు కేవలం అంటే ఐపీఎల్కి రావాలి, నీ టార్గెట్ ఐపీఎల్ ఫస్ట్, ఆ తర్వాత Indian cricket టీం అంటే ఒక డైమెన్షన్లోనే నువ్వు ఎదిగితే మాత్రం సక్సెస్ కాలేవు, ఖచ్చితంగా నీ దగ్గర 2-3 ఆప్షన్స్ అన్నా ఉండాలి, అంటే 2 డైమెన్షన్స్ అన్నా ఉండాలి వికెట్ కీపర్ బ్యాటర్. సో మరి నువ్వు ఖచ్చితంగా వికెట్ కీపింగ్ చేయగలవా అంటే ఖచ్చితంగా చేస్తా అని చెప్పాడంట. సో మరి రాహుల్ చహర్ తన బ్యాట్ను కూడా ఇచ్చాడు ఇతడు ఆడడానికి. ఒక థ్యాంక్లెస్ జాబ్ వికెట్ కీపింగ్ అనేది ఒక థ్యాంక్లెస్ జాబ్. మంచి క్యాచ్ తీసుకున్నప్పుడు ఆహా సూపర్గా పట్టాడు అని అయితే ఎవరు అనరు, కానీ ఒక క్యాచ్ డ్రాప్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు విమర్శిస్తారు. సో మరి అట్లాంటి థ్యాంక్లెస్ జాబ్ ఇది. కానీ నువ్వు వికెట్ కీపింగ్ చేస్తూ కూడా 5-6 బ్యాటింగ్ ఆర్డర్లో నెంబర్ 5 కానీ నెంబర్ 6 కానీ ఆడుతూ కొంచెం స్కోర్ని ఎక్సలరేట్ చేస్తూ సిక్సర్లు బాధగలిగితే చాలా చాలా న్యాయం చేసిన వాడివి అవుతావు అని ఇట్లా కొన్ని విషయాలు చెప్పడం తనలో స్ఫూర్తి నింపింది కార్తీక్ శర్మలో. సో తను అప్పటి నుంచి వికెట్ కీపింగ్ చేయడం మొదలుపెట్టాడు. సో లోకల్ టోర్నమెంట్స్లోనే అట్లానే ఆడుతూ ఎదుగుతూ ఇప్పుడు ఇక్కడికి ఈ రకంగా వచ్చాడు. సో ఆక్షన్కి ముందు ఫ్రాంచైజీలు కేకేఆర్కి వెళ్ళాడు ట్రయల్స్కి, తర్వాత ఆర్సీబీకి ట్రయల్స్కి వెళ్ళాడు, పంజాబ్ కూడా పిలిచినట్టుంది. సో ఇట్లా 7 ఫ్రాంచైజీలకు వెళ్ళాడంట. వెళ్ళినప్పుడు ఒక 18 సిక్స్లు కొట్టాడంట. అంటే ప్రతి ఫ్రాంచైజీ ఆ ట్రయల్స్కి పిలిచినప్పుడు వెళ్ళటము, ఆ స్టేడియంలో సిక్సర్లు కొట్టడం, ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారు. ఎస్పెషల్లీ ఆర్సీబీలో ఆ ట్రయల్స్కి వెళ్ళినప్పుడు దినేష్ కార్తీక్ తన దగ్గరకు వచ్చి చాలా ఇంప్రెస్ అయ్యాడట. చూడు, నిజంగా నీ దగ్గర మంచి టాలెంట్ ఉంది, నువ్వు ఎప్పుడు కూడా వచ్చిన దాంతో సంతృప్తి పడకు, ఇంకా సాధించాలి ఇంకా సాధించాలి అనుకుంటూ కనుక వెళితే సక్సెస్ నిన్ను వరిస్తుంది. నువ్వు ఇండియాలో కూడా, నిన్ను త్వరలో ఇండియా టీంలో కూడా చూస్తాను అన్న నమ్మకం అయితే నాకుంది అని చెప్పాడంట. చాలా ఇన్స్పైరింగ్గా అనిపించాయి ఆ మాటలని కూడా చెప్పాడు అతను. ఒక వెబ్సైట్లో ఇదంతా రాసుకొచ్చారు ఈ డీటెయిల్స్ అన్ని. నిజంగా అసలు ఇది చదువుతుంటే నాకు కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అసలు అతడు ఎంత బాగా బ్యాటింగ్ చేయగలడు అన్నది ఎప్పుడైతే ఐపీఎల్ స్టార్ట్ అవుతుందో మనకు అప్పుడు చూడొచ్చు. CSK టీంలో ఉన్నాడు తను. సో మరి అతనికి ఆడే అవకాశం వస్తుందా, ప్లేయింగ్ లెవెల్లో రాదా అన్నది పక్కన పెడితే డెఫినెట్గా ఇంత మంచి టాలెంట్ ఉంటే ఖచ్చితంగా ఆ ఫ్రాంచైజ్ అయితే ఎంకరేజ్ చేస్తుంది. మరి అంతేకాదు, ఇట్లా తెలిసిన తర్వాత తనకి అంటే టీంలోకి CSK తీసుకుంది తనని 14.20 క్రోర్స్ కని తెలియగానే అందరూ ఎగిరి గంతేశారంట తన ఇంట్లో వాళ్ళు. కానీ తను మాత్రం కాముష్గా ఉన్నాడంట. నేను సాటిస్ఫై అంటే దీంతోనే పెద్దగా ఎగిరి గంతేను, నేను ఆడాలి, ఆ తర్వాత నిరూపించుకోవాలి, ఆ తర్వాత ఇండియా టీంలోకి వెళ్ళాలి, ఇదే నా ముందు కనిపిస్తుంది అని చెప్పాడు. ఇక నేను అంటే తను చెప్పిన మాటలు ఏంటంటే, నేను ఖచ్చితంగా ఫస్ట్ స్వీట్ షాప్కి అయితే వెళ్తాను, నేను స్వీట్స్ పంచాల్సిన వ్యక్తులు ఒక 7-8 మంది ఉన్నారు, వాళ్ళకి వెళ్ళి నేను ఖచ్చితంగా ఈ స్వీట్ న్యూస్ చెప్తూ వాళ్ళకి స్వీట్స్ పంచుతాను. ఆ తర్వాత ఆగ్రాకి కూడా వెళ్ళాలి, ఎందుకంటే తను ట్రైనింగ్ చేసిందంతా కూడా ఆగ్రాలోనే. అంటే రాజస్థాన్లోని భరత్ నగర్ నుంచి తను ఆగ్రాకి కూడా షిఫ్ట్ అయ్యాడు ట్రైనింగ్ కోసము. సో ఈ క్రికెట్ ట్రైనింగ్ కోసం కాబట్టి నేను అక్కడికి కూడా వెళ్తాను, అక్కడ కూడా చాలా మందిని కలుస్తానని చెప్పాడు. సో తనైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉన్నాడు. మరి ఇట్లాంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ అన్నీ మనకి విలేజ్ బ్యాక్డ్రాప్ నుంచి కానివ్వండి, లేదంటే ఆ టౌన్స్లో స్మాల్ స్మాల్ టౌన్స్లో నుంచి రావడం చూస్తాం అందరూ కూడా. ఈ అన్క్యాప్డ్ ప్లేయర్స్లో ఇంకా ఎవరెవరి నుంచి ఏ స్టోరీ దాగుందో, ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారో అవి కూడా వీడియోలు చేయాల్సి ఉంది. అది నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం వాళ్ళ గురించి.